హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి చెప్పుకోబోతున్నామంటే, ప్రతి ఒక్క పూజలో ఇది ప్రధానంగా పెడతామండి, తాంబూలం అన్నమాట. ఆకు ఒక్కలు సమర్పించుకుంటాం కదా దేవునికైతే, ముఖ్యంగా లక్ష్మీదేవికైతే ఇవి చాలా ఇంపార్టెంట్గా మనం పెడతాం కదా, లక్ష్మీ స్వరూపం అని చెప్తాం కూడా ఆకుని. కాబట్టి నారీమణులు అంటే లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంట్లో నారీమణులు శుక్రవారం రోజు పూజ అయిన తర్వాత ఆ రోజు రాత్రి భోజనం తర్వాత తాంబూలం అనేది తీసుకుంటే కనుక ప్రతి శుక్రవారం ఇలా తీసుకుంటూ ఉంటే లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. తప్పకుండా ప్రయత్నించండి. ప్రతిరోజు తీసుకోకపోయినా పర్వాలేదు, శుక్రవారం మాత్రం భోజనం తర్వాత తాంబూలం అనేది తీసుకోండి. ఇలా కనుక చేస్తే డబ్బు అనేది మీ చేతిలో నిలవడమే కాకుండా చాలా వరకు వృద్ధి అవుతూ ఉంటుంది, మీ చేతికి వస్తూ ఉంటుంది అన్నమాట అమౌంట్. ఇలా చేయండి, ఖచ్చితంగా మీరే చేంజెస్ అనేది చూస్తారు. Thank you for watching.